డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. గంజాయి అమ్మకాలపై ఉక్కుపాదం మోపుతామని కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ అన్నారు. గురువారం కనిగిరి పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కనిగిరి ప్రాంతంలో గంజాయి అమ్మకాలు లేకుండా చేస్తానని ఆయన అన్నారు. ఈ నెల ఐదో తేదీన కనిగిరి పట్టణంలో నిర్వహించిన కార్డన్ సెర్చ్లో సమాచారం మేరకు దాడులు నిర్వహించడం జరిగిందని ఆయన తెలిపారు. కనిగిరి దొరువు బజార్లో గంజాయి ప్యాకెట్లు తయారు చేసి అమ్మకాలు జరుపుతున్నారన్న సమాచారం మేరకు దాడులు నిర్వహించి నలుగురిని అరెస్టు చేసినట్టు ఆయన తెలిపారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్టు ఆయన తెలిపారు. వారిని కూడా త్వరలో అరెస్టు చేస్తామని డిఎస్పి సాయి ఈశ్వర్ అన్నారు. ఒక్కొక్క గంజాయి ప్యాకెట్ రెండు వందల యాభై రూపాయలకు అమ్మకాలు జరుపుతున్నారని ఆయన తెలిపారు. కొనుగోలు చేసే వారి వివరాలు సైతం త్వరలో ప్రకటిస్తానని ఆయన తెలిపారు. కనిగిరి ప్రాంతంలో గంజాయి అమ్మకాలు జరపకుండా కఠిన చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు. విలేకరుల సమావేశంలో కనిగిరి సిఐ షేక్ ఖాజావలి, కనిగిరి ఎస్ఐ శ్రీరామ్, అనుబంధుపాడు ఎస్ఐ మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలుసు, మనము కనిగిరి టౌన్లో ఐదో తేదీన కార్డన్ అండ్ సర్చ్ అనే ఒక ఆపరేషన్ కండక్ట్ చేశాము. అందులో భాగంగానే మనకు వచ్చిన సమాచారం మేరకు నిన్న అనగా ఏడవ తేదీన మన కనిగిరి సిఐ అయినటువంటి కాజావలి గారు, ఎస్ఐ గారు, తర్వాత ఎస్ఐ హెచ్ఎంపాడు వీళ్ళందరూ కలిసి మనకి వచ్చిన కార్డన్ సర్చ్లో వచ్చిన సమాచారం మేరకు దొరువు బజార్ దగ్గర ఒక నలుగురు వాళ్ళు వేరే ఇన్మర్స్ ఉంటారో వాళ్ళకి అమ్మాలని చెప్పేసి ప్యాకెట్స్ చేస్తుండగా మన వాళ్ళు పట్టుకోవడం జరిగింది. ఈ ఎవరైతే నలుగురు ఈ రోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నలుగురి పేర్లు నాగులూరి నరసింహ, వాళ్ళ భార్య నాగులూరి రాజేశ్వరి, నాగులూరి దుర్గా ప్రసాద్, కట్టా దుర్గా. ఈ నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ నలుగురు వేరే ఇద్దరి దగ్గర నుంచి కొన్నారు. ఆ ఇద్దరి పేర్లు నాగులూరి వెంకటేశ్వర్లు, నాగులూరి అంకబాబు. వీళ్ళ దగ్గర నుంచి one point five kgs of గంజాయి కొని వీళ్ళు చిన్న చిన్న ప్యాకెట్స్ చేసి మన ప్రజలకు అమ్మాలని అనే దురుద్దేశంతో చేస్తుండగా మనం వీళ్ళ నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మనకు ఈ నలుగురు దొరికారు. మిగిలిన ఇద్దరు ఎవరైతే ఎవరి దగ్గర నుంచి అయితే వీళ్ళు కొన్నారో వాళ్ళని త్వరలోనే నెక్స్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ లో ఖచ్చితంగా అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ ప్రిపేర్ చేసి జడ్జి గారి ముందు ప్రొడ్యూస్ చేసి వారిని హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి రిమాండ్ వచ్చేలాగా చేస్తాము. తర్వాత ఈ చిన్న చిన్న ప్యాకెట్స్ ఏవైతే చేస్తున్నారో దాన్ని దాన్ని ఎవరైతే రెగ్యులర్ గా కొంటున్నారో ఆ లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. ఆ సమా
కేక్ ఉన్నట్టు.
అయిపోయిందా? కేక్ తీసుకున్నారా?
ఆ, కేక్ అయిపోయింది.
కేకు కేకు
తల నోట్లో పెట్టుకోండి కొంచెం కొంచెం.
అమ్మ చచ్చిపోమ్మా.